తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు నాకు తెలిసి తెలుగు వాళ్ళలో ఇది ఒక చరిత్ర.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు వరుసగా నేను, నాకు రిజర్వేషన్ లేదు, ఓసీ కేటగిరీ. ఈ నాలుగు సంవత్సరాలు నేను ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళి ప్రిలిమ్స్ మెయిన్స్ పాస్ అయ్యి పది లక్షల మందిలోంచి ఆఖరి ఐదు వందల మందిలోకి వెళ్ళి వంద మందిలోకి రాలేకపోయాను.
హ్మ్. హుహు.
ఇది తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు నాలుగు వరుస ఇంటర్వ్యూలు.
హ్మ్. హ్మ్.
గ్రూప్ వన్లో కూడా ఒక మధ్యలో తొంభై నాలుగులో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను.
హుహు.
సో ఐదు ఇంటర్వ్యూలకి వెళ్ళి ఇరవై ఆరు ఏళ్ళు వచ్చేసాయి, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చాయి. ఐదు ఇంటర్వ్యూలు పోయాయండి.
హ్మ్. హ్మ్.
అట్ క్రాస్ రోడ్స్లో ఉంది జీవితం. హైదరాబాద్లో ఇంటర్వ్యూస్ నాకు ఎప్పుడు అసలు నా జీవితంలో నేను అసలు నేను రిటర్న్ ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు సార్ లైఫ్లో.
ఇంటర్వ్యూస్ దాకా వచ్చారు. ప్రిలిమ్స్, మే మెయిన్స్ అన్నీ అయిపోయాయి. హుహు. హ్మ్.
ఎప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్నాను అమలాపురంలో, కానీ హైదరాబాద్ వచ్చాను ఓ ట్రంక్ పెట్టేసుకుని రావడం రావడం సివిల్ సర్వీస్ మీద దాడి, భగవంతుడి కృప, తెలుగు సాహిత్యం, హిస్టరీ ఆప్షనల్స్తో రాస్తే ప్రతిసారి నేను ఢిల్లీ యూపీఎస్సీ భవన్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చేవాడిని.
హ్మ్. హుహు. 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 హ్మ్.
గ్రూప్ వన్లో కూడా నాకు పోలీస్ ఉద్యోగం వచ్చింది. అప్పుడు ఇంకా ఆరోసారి ఆరో ఇంటర్వ్యూలో గ్రూప్ వన్లో రాష్ట్రంలో నాకు పదిహేడు ర్యాంక్ వచ్చింది.
హుహు. హ్మ్.
It was an achievement. పదిహేడు ర్యాంక్ వస్తే నాకు ఆ సంవత్సరం నాకు డిఎస్పీ వచ్చింది.
పదిహేడు ర్యాంక్ మామూలు విషయం.
I was taken to police service.
హుహు. హుహు.
So బేసిక్గా నాకు అప్పుడప్పుడు చిన్న చిన్న అన్కంట్రోలబుల్ యాంగర్ ఉంది నాకు క్యారెక్టర్లో.
హుహు.
అది ఎక్కడైనా పోలీసులో నెగిటివ్ అవుతుందని భయంతో నేను పోలీస్ సర్వీస్ని ఆప్ చేయకుండా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కలెక్టర్ హోదాలో జాయిన్ అయ్యాను.
హ్మ్. హుహు.
ఇది తొంభై ఏడులో మొదలైన వ్యవహారం.
ఓహో! హుహు.
రెండు వేల తొంభై ఏడు నుంచి డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసరు, జిల్లా పరిషత్ సీఈఓ, ఒక కలెక్టర్ ఉద్యోగం తప్పితే నెట్వర్క్లో ఉండే అన్ని ఉద్యోగాలు చేశాను.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద ఈవెంట్లు చేశాను. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో, రోశయ్య గారి గవర్నమెంట్లో, చంద్రబాబు గారి గవర్నమెంట్లో జిల్లా స్థాయిలో కీలక పదవులే చేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిల్లా బరువు అంతా భుజం మీద వేసుకుని పనిచేయడం లాంటివి.
హ్మ్.
అంటే ఉదాహరణకి ఒకసారి ఇంటర్నేషనల్ ఫ్లీట్ ఫ్లీట్ రివ్యూ జరిగితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాం గారు అప్పుడు వారు వస్తే వారికి లయేజన్ ఆఫీసర్గా పనిచేయడం, నా ఐదు రోజులు ఆయనతో పనిచేయడం, అందరూ ప్రైమ్ మినిస్టర్స్ ప్రోగ్రామ్స్ ఏమి వచ్చినా కూడా చేయడం.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అలాగే ఉపాధి హామీ పథకం అని ఒక పథకంలో నేషనల్ అవార్డు వచ్చి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో ఫిబ్రవరి నెలలో డైరెక్ట్గా అప్పుడు మన్మోహన్ సింగ్ గారి దగ్గర నుంచి దేశంలో అత్యుత్తమ అధికారుల్లో ఒక అధికారిగా గుర్తింపు పొంది అవార్డు తీసుకోవడం.
హ్మ్. హ్మ్. అమ్మా!
అదే విజ్ఞాన భవన్లో
ఆ!
అసలు ఎట్లా మేము ఉపాధి హామీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసాము, the then prime minister Manmohan Singh గారు, సోనియా గాంధీ గారు, అలాగే మాంటెక్ సింగ్ అహ్లువాలియా, వీళ్ళందరి ముందు అంత ఆగస్ట్ ప్రజెన్స్లో ఇంటర్నేషనల్ డెలిగేట్స్ ఉన్న చోట ఓ పదిహేను నిమిషాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం కూడా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ ఉద్యోగాలు వస్తే ఒకే ఊళ్ళో ఎక్కువ రోజులు ఉండిపోయాను నేను, ట్రా విశాఖపట్నంలో.
ఏ ఊరండి? ఆ!
అందువల్ల ఎలా అయిపోయిందంటే జీవితం, ఇది ఎవరు మీరంటే ఇది క్రాస్ చెక్ చేసినా వాళ్ళందరూ మా మా బయటపడ్డామండి ఆయన బారి నుంచి అంటారు నన్ను ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే అంత బలం పెరిగిపోయింది ఒకే ఊళ్ళో ఉండిపోవడం వలన.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు అందరూ నా మీద డిపెండ్ అయ్యే స్టేజ్ వచ్చేసింది.
హ్మ్. ఓహ్!
అంటే వైజాగ్లో ఏం చేయాలన్నా సాయి శ్రీనివాస్ గారితో డిస్కస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ప్రైమ్ మినిస్టర్ వస్తున్న ఈవెంట్ అయినా, ముఖ్యమంత్రి వచ్చినా.
ఎమ్మెల్యేలు వాళ్ళ సలహాలు తీసుకోవడం, నన్ను ఏం చేయమంటావు బాస్, ఈ స్టేజ్ ఆఫ్ లైఫ్కి రీచ్ అయ్యి అసలు ఒక మాఫియా డాన్ స్టేజ్ వచ్చేసింది వైజాగ్లో.
హ్మ్. వైజాగ్‌లో. ఒకటి బ్యూరోక్రాట్స్‌లో ఒక పెద్ద హ్మ్.
ఇది ఇది వాస్తవం. బ్యూరోక్రాట్స్లో ఇంకా రాష్ట్రంలో అంటే నేను పంతొమ్మిదేళ్ళు ఒక ఊరు నుంచి ఎవరు ట్రాన్స్ఫర్ చేయలేదు చూడండి.
హుహు.
ఎనీ గవర్నమెంట్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్కి రెండేళ్ళకి ఒక ట్రాన్స్ఫర్ ఉంటుంది.
హ్మ్. నీకెందుకు రాలేదు?
నేను రానివ్వను, ఆపుకోగలిగాను ఆపుకోగలిగాను.
చేయించుకోకుండా ట్రాన్స్‌ఫర్ రాకుండా ఆపుకున్నావు. ఓహో!
గవర్నమెంట్లు మారాయి, కలెక్టర్లు మారారు, మంత్రులు ఇప్పుడు బాలరాజు గారు ఒకసారి మంత్రి, ఒకసారి గంటా గారు మంత్రి, ఒకసారి అయ్యన్నపాత్రుడు గారు మంత్రి, కలెక్టర్లు అయితే చెప్పనే అక్కర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా మారుతూ నేను కూడా జూనియర్ క్యాడర్ నుంచి రెండు వేల పన్నెండు ఆ టైంకి జాయింట్ కలెక్టర్ హోదా కూడా వచ్చాను.
జాయింట్ కలెక్టర్‌గా సంపాదనకును, సినిమాలో సంపాదనకి ఎలా ఉంది తేడా? బాగుందా?
అంటే ఇది బాగుంది సార్. నేను ఏడాదికి కోటి రూపాయలు బ్రాకెట్కి వచ్చాను. వైట్ మనీ, భయపడక్కర్లేని డబ్బు, నా డబ్బు అని చెప్పుకున్న డబ్బు.
హుహు. హ్మ్. హ్మ్. ఇక్కడ బావుంది. పైన సంపాదన ఇక్కడ బావుంది.
ఆర్థికంగా మరి అక్కడ కరప్షన్ చేయాలి మీరు, అక్కడ క్లీన్గా ఉన్న డబ్బు ఎక్కడ వస్తుంది?
హ్మ్. అక జీతం ఎంతుంటది మీకు జాయింట్ కలెక్టర్?
ఇప్పుడు ఇవాళ ఉంటే నాకు రెండు లక్షలు జీతం వచ్చేది.
ఇ ఇవ్వాలంటే?
నాలుగు రోజులు ఇప్పుడు యాభై వేలు వస్తుంది నాకు సినిమాకి రోజుకి.
రోజుకి యాభై వేలు.
యాభై వేలు బ్రాకెట్కి వచ్చాను.
హుహు.
నాలుగు రోజులు చేస్తే నెల జీతం వచ్చేస్తాను.
హ్మ్.
ఇది ఎంత దూరం తీసుకెళ్తుందో తెలియదు.
హ్మ్.
నేను పదిహేను నుంచి ఇరవై రోజులు పనిచేస్తాను, Fifteen to twenty days ప్రతి సంవత్సరం లెక్కేసుకుంటాను.
నెలలో దాదాపు ఇరవై రోజులు వర్క్ ఉంటుంది ఇక్కడ. ఇరవై రోజులు వర్క్ ఉంటుంది. okay. Okay. హ్మ్.
రెండు వేల ఇరవై రెండులో నేను దగ్గర దగ్గరగా వన్ ఎయిటీ డేస్ చేశాను, వన్ ఎయిటీ వన్ డేస్ చేశాను. నిన్నే రాశాను డైరీ.
ఓహో!
రెండు వేల ఇరవై.